కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ దుర్గా భవాని గంగా సమేత రామలింగేశ్వర స్వామి హంస వాహనంపై ఊరేగారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ స్వామి స్వామి అమ్మవార్లను ఆభరణాలతో అలంకరించి పీఠంపై ఉంచారు. అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని ఆలయం చుట్టూ ఊరేగించి అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం దుర్గాయ నమః. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శంఖాయ నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, ప్రవాహంతికాయ నమః, వాదే నమః, పద్మాలయాయ నమః, నమః, స్వధాయ నమః, నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్పాయ నమః, విభావయ నమః, ఆదిత్యే నమః, దివ్యే నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధాయ నమః, కామాక్షి నమః, క్షీరోదసంభవాయ నమః, కర్పవాయ నమః, పద్మయ నమః, నఘాయ నమః, హరివల్లభాయ నమః, శోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్య నమః, ధర్మ నిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్య నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్య నమః, పద్మిన్య నమః, పద్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రసహోదరాయ నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇంద్రశీతలాయ నమః, ఆహ్లాదజనన్య నమః, పుష్ట్యే నమః, శివాయ నమః, శివకరే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్య నమః, పుష్ట్యే నమః, దారిద్ర్యనాశిన్య నమః, ప్రీతిపుష్కరణ్య నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రీయ నమః, భాస్కరాయ నమః, శుభప్రదాయ నమః, భువనేశ్వరాయ నమః, జయాయ నమః, మంగళాదేవ్యే నమః, సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్య నమః, దేవ్యే నమః, సర్వోపద్రవవారణ్య నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్య నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, నమః, శిఖాదేవ్య నమః, కవచదేవ్య నమః, నేత్రదేవ్య నమః, అస్త్రదేవ్య నమః, కామేశ్వర్య నమః, భగవాన్య నమః, నిత్యక్లిన్నాయ నమః, భేరుండాయ నమః, మహివాసిన్య నమః, మహాభద్రేశ్వర్య నమః, చత్రసిద్ధ్యే నమః, దశత్రసిద్ధ్యే నమః, ప్రాకామ్య సిద్ధ్యే నమః, భుక్తిసిద్ధ్యే నమః, నిత్యాసిద్ధ్యే నమః, ప్రాప్తిసిద్ధ్యే నమః, సర్వకామసిద్ధ్యే నమః, బ్రాహ్మ్యే నమః, మాహేంద్రాయ నమః, మహాలక్ష్మీ నమః, సర్వసంక్షోభిణ్య నమః, సర్వవిద్రావిణ్య నమః, మాలిన్య నమః, సర్వమహాంకుశాయ నమః, సర్వఖేచరి నమః, సర్వబీజాయ నమః, సర్వయోన్య నమః, సర్వత్రికండాయ నమః, త్రైలోక్య మోహనచక్ర స్వామిన్య నమః, ప్రకట యోగిన్య నమః, కామాకర్షిణ్య నమః, విద్యాకర్షిణ్య నమః, ఆత్మాకర్షిణ్య నమః, అమృతాకర్షిణ్య నమః, శరీరాకర్షిణ్య నమః, సర్వాశ పరిపూరకచక్ర స్వామిన్య నమః, గుప్తా యోగిన్య నమః, నంగకుసుమాయ నమః, నంగమేఖలాయ నమః, నంగవదనాయ నమః, నంగవదనాసురాయ నమః, అనంగ సమ్మోహన్య నమః, సర్వస్తంభిన్య నమః, సర్వదుర్గిన్య నమః, సర్వశంకరే నమః, సర్వరణ్య నమః, సర్వోన్మాదిన్య నమః, సర్వార్థసాధికాయ నమః, సర్వసంపత్తిపూర్ణ్య నమః, సర్వమంత్రమయ నమః, సర్వద్వంద్వక్షయంకర్య నమః, సర్వవిఘ్నదాయ నమః, సర్వాంగసుందరి నమః, సర్వసౌభాగ్యదాయ నమః, సర్వసౌభాగ్య సర్వార్థసాధకచక్ర స్వామిన్య నమః, గురోత్తేన యోగిన్య నమః, సర్వాధార స్వరూపాయ నమః, సర్వపాపహరాయ నమః, సర్వాత్మయ నమః, సర్వరక్షాస్వరూపిణ్య నమః, సర్వేశ్వరాబలప్రదాయ నమః, సర్వరక్షాయ చక్ర స్వామిన్య నమః, నిర్భయోగిన్య నమః, సుఖన్య నమః, రహస్యయోగిన్య నమః, వాణిన్య నమః, కామ్య నమః, సర్వసిద్ధిప్రదాయ చక్ర స్వామిన్య నమః, సహస్రయోగిన్య నమః, శ్రీ మహాసదాయ నమః, మహామహాదయామయ నమః, మహామహా శ్రీచక్రనగర భూయం భైర్యవాన్ భూమాకావ్యవాన్ కావ్యం వివర్తవ్యక్తం మధ్యరాజయోగితం ప్రియం. స్వామివారి ఆనందగారి అందరూ కూడా స్వామివారికి ఎదురుగా నంది మండపంలో చేసేయండి అందరూ.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని
ఆత్మనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. తదనంతరం ఆనందకర్పూర నీరాజనం. దేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. దుర్గా భవాని సమేత హర హర మహాదేవ, హర హర మహాదేవ. వయం వయం దూర్వామః ఆగ్రాపయామి.
సాక్షాత్ సంకల్పయామి.
గజానన గజానన ఓం గజానన గజాన. ఏమా ఏందదా? అందరూ నిన్ను గొల్వ గజానన. ఎడమ చేయి ఒక పుల్ల, రెండు పుల్లలు కలపండి. అలాగే హలో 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 జై గోపికారమణ గోవింద.
నీకే తగురా రంగా నీకే తగురా. అకడప పురి నిలయ పండారి పురి వాత ఏవాకండి. నీకే తగురా నీకే తగురా. ఆ దీనులార చెంత బెరగ దీనుదయో దేవదే.
గంగాధర జగదత్తివాస జగదత్తివాస శ్రీరామ కరలకంఠవాస శ్రీరామ కరలకంఠరావయ్యా గంగాధరా కైలాసవాస కైలాసవాస.
శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.